హలో సార్, బాగున్నారా?
బాగున్నానండి.
ఓకే, ఇవాళ ఏంటి సార్ కలెక్షన్?
మొత్తం ఇప్పుడు ముక్కలు చీరలు ఇది మొన్న ఆల్రెడీ అమ్మాం కదా ఆవునాయి అని, మళ్ళీ వచ్చిన బండిల్స్ 1 2 3 5 బండిల్స్ ఉన్నాయండి.
అవును. ఓకే ఓకే,
చెప్పాగా 110 రూపీస్ అని చెప్తున్నా నేను.
110 రూపీస్.
110 రూపీస్
బండిల్ తీసుకున్నా, బండిలో హాఫ్ తీసుకున్నా కూడా ఆ కాస్ట్ అనేది ఉంటుంది.
అంతే.
సింగిల్ అయితే మాత్రం లేదు.
ఓకే, ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
ఇదిగో బండిల్స్ ఈ విధంగా కూడా చూడండి.
సో మీరు బండిల్స్ చూస్తున్నారు కదండి. ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఆల్రెడీ మీకు పోస్ట్ చేశానండి. సో ఈ విధంగా మనకు మంచి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. మనకు జార్జెట్లోనే హెవీ జార్జెట్ అనేది వస్తుందండి. లైక్ మనకు లక్ష్మీపతి శారీస్ ఎలాంటి క్వాలిటీ అయితే ఉంటాయో అలాంటి క్వాలిటీతో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ మనకు 110 రూపాయలు మాత్రమే ఉంటుంది. అలా అని సింగిల్ అయితే ఇవ్వరండి మీకు. ఆ బండిల్ మొత్తం కానివ్వండి, హాఫ్ కానివ్వండి, తీసుకుంటే మీకు ఆ కాస్ట్ అనేది ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ఉంటుందండి. సో ఈ శారీస్ ఏమొస్తాయి సార్?
ఇందాక ఇది కట్ శారీస్ అండి.
ఓకే,
5 నుంచి 6 మీటర్, 5 నుంచి 5.5 వస్తుంది. ఇది లక్ష్మీపతి ఇది.
5.5. ఓకే, బ్రాండెడ్ లక్ష్మీపతి వస్తుంది మనకు.
ఓకేనా? అది ఎందుకంటే కింద హెయిర్ వస్తుందంటే దీని హెయిర్ అంటే లక్ష్మీపతి ఇది, బ్రాండెడ్ పేరు ఇది.
లక్ష్మీపతి అని. ఓకే
ఎందుకంటే ఇది శారీ 5 నుంచి 5.5 మీటర్ వస్తుంది. జాయింట్ ఎక్కడ వస్తుందో తెలియదు. సేమ్ 110 రూపీసే పడుతుంది ఇది కూడా.
ఓకే, ఓన్లీ మనకు 110 రూపీస్ మాత్రమే ఉంటుందండి. లక్ష్మీపతి బ్రాండెడ్ వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా మీకు. అంటే హెవీ జార్జెట్ వస్తుందండి. సో మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా నేను మీకు ఆల్రెడీ చూపించేశాను. తీసుకున్న వారందరూ కూడా ఫీడ్బ్యాక్ అనేది కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇచ్చారు.
మనీ కూడా ఉంది చెప్పాగా 7 నెంబర్స్కి ఈ వీడియో కూడా ఇచ్చేస్తున్నాను.
అవునవును, ఈ వీడియోలో కూడా ఉంది. ఓకే, కట్ శారీస్కి లేదు, టాప్స్కి రాదు.
కట్ శారీస్కి రాదండి, కట్ శారీకి రాదు, నైటీలకి రావు, టాప్స్కి రాదు.
ఓకే, సో మీరు చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ వీడియో అండి. నిజంగా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ మీకు సార్ చెప్పినట్టుగా లాస్ట్ టైం వీడియోలో ఏంటంటే మీరు ఎంతకైతే కొంటారో అంత మీకు సగం అనేది బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా రీజన్ అనేది ఆ రోజు చెప్పాం కదా, దాన్ని ఇప్పుడు రిలీజ్ అయ్యే వీడియోస్కి కూడా మనం అప్లై చేస్తున్నాం కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ ప్రీవియస్గా మీరు ఎవరైనా ఇలాంటి శారీస్ని మిస్ అయినట్లయితే తప్పకుండా ఈ శారీ కలెక్షన్లో మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ లక్ష్మీపతి శారీస్ వస్తాయండి. ఓన్లీ మనకు 110 రూపాయలు మాత్రమే ఉంటుందన్నమాట. సో లాంగ్ ఫ్రాక్స్కి కానీ, క్రాప్ టాప్స్కి కానీ డిజైనర్ వేర్గా యూస్ చేసుకునేందుకు బాగుంటాయండి. అండ్ that colour combinations కానివ్వండి, ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసినట్లయితే చాలా చాలా మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుందండి ఈ శారీస్కి వచ్చేసరికి. ఇది వచ్చేసరికి చక్కగా మనకు గోల్డ్ ప్రింట్తో వచ్చిందనమాట sari. And next beautiful sari, ice blue colour combination.
ఎందుకంటే మనమే సెట్టింగ్ చేస్తుంటాం ఇదిగోండి, ఇలాగ బేళ్ళు బేళ్ళు ఉంటాయి అన్ని సెట్టింగ్లు.
Okay, ఈ విధంగా వస్తాయన్నమాట.
ఇది గోడం అండి ఇది మనకి.
ఓకే
ఓకేనా?
ఓకే ఓకే.
నెక్స్ట్ మన షాప్కి వెళ్ళిపోతాం. ఇంకా
సో మీరు చూస్తున్నారు కదండి, ఇలా మీకు అన్ని కూడా సెట్స్ ఉంటాయి అన్నమాట సార్. మనకు ఒక 20, 25, 30 అట్లా ఉంటాయి కదా, బండిల్స్ ఉంటాయండి.
బండిలు బండిలు అంతే.
సో మీకు బండిల్ వైజ్ గా కావాలన్నా సింగిల్ గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
వాస్తవంగా మీరు ఎక్కడి నుంచో వచ్చారు, 3 అవర్స్ జర్నీ చేసుకుని వచ్చారు.
అవును.
కాకపోతే ఏంటంటే నేను ఊరు వెళ్తానని చెప్పేసి, కాకపోతే మీరు ఫీల్ అవుతారని చెప్పేసి ఒకటి రెండు వీడియోలు ఇచ్చేస్తాను అందుకని. ఓకేనా?
ఓకే.
ఫీల్ అవుతున్నారా?
సో లేదు లేదు, అలా ఏం లేదు. సో మనం ఎక్కువ జర్నీ చేసి వచ్చాం కాబట్టి సార్ చెప్పిన టైంకి రాలేకపోయామండి. సో అందువల్ల మీకు యాక్చువల్గా ఇవాళ అయితే బోలెడంత కలెక్షన్ మనము వీరి దగ్గర నుంచి తీసుకోవాల్సింది. కలెక్షన్ ఏంటి ఇది?
ఇది డోలా అండి,
డోలా. ఓకే, ఫాయిల్ ప్రింట్తో వస్తుంది మనకు.
ఫాయిల్ ప్రింట్.
ఓకే.
ఇదే ఐటము మనము డోలాలో పెట్టింది 350 పెట్టాం.
అవును,
ఆ డోలా వేరు, ఈ డోలా వేరు,
ఫ్యాబ్రిక్ చాలా తేడా వస్తుందండి మీకు.
చాలా తేడా ఉంటుంది. ఇది కూడా ఐటమ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. 250 రూపాయలు అండి ఇది, 250 రూపాయలు.
250 రూపాయలు. ఓకే.
మీరు అనుకుంటారు సార్ మొన్న 350 అమ్మారు కదా, ఇప్పుడు 250 అండి. ఏ బ్రాండే ఆ బ్రాండే.
అవును అవును.
యాక్చువల్గా 350 అమ్ముకోవచ్చు, కానీ నాకు అది
కరెక్ట్ <chuckles> సార్, అలా కాదనమాట. మీ అందరికీ కూడా తెలుసు. కరెక్ట్గా నిక్కచ్చిగా చెప్పేస్తారు మీకు. డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని చెప్తారు, మిస్ప్రింట్ అంటే మిస్ప్రింట్ చెప్తారు, అది ఇది అని చెప్పి కన్ఫ్యూజ్ ఏమి ఉండదండి. అండ్ ఇందులోనే మనం లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు వేరియేషన్ చూపించారు శారీస్కి. సో ఇందులో ఉన్నటువంటి శారీ కూడా మీరు చూస్తున్నారు.
వాళ్ళు ఇప్పుడు జస్ట్ మేడం గారు ఉన్నారు పక్కన, అక్కడ 350 చూసుకున్నారు, ఇప్పుడు 250 ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే ఏ బ్రాండ్ ఆ బ్రాండ్. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు మేడం గారికి ఇచ్చేయచ్చు, ఏమంటే మీకు 350కి ఇచ్చేయచ్చు, కానీ ఆ లాభం చేత నాకు వరకదండి.
350 రూపీస్. <chuckles> అలాంటి మనిషి కూడా కాదు కాబట్టి.
ఏ బ్రాండ్ ఆ బ్రాండ్ అమ్ముతా.
ఓకే. సో ఇది వచ్చేసరికి 250 రూపీస్ ఉంటుందండి. సో వీటిలో కూడా నంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉన్నాయి, మోడల్స్ అనేది ఉన్నాయండి. సో చక్కగా సార్ ఇవి మనం సింగిల్ తీసుకోవచ్చు కదా, సింగిల్ శారీ అనేది తీసుకోవచ్చు.
30 కిలోమీటర్ 40 కిలోమీటర్ వరకు మొత్తం లోకల్ వాళ్ళు క్యాషే కావాలి నాకు, ఫోన్పే లేదు.
ఓకే.
ఎందుకంటే ఫోన్ నాకు పగిలిపోతున్నాయి, అంటే బ్యాంక్కి పగిలిపోతుంది, బ్యాంకులో ఎంత అమౌంట్ వెళ్ళిపోతుంది, నా వల్ల కావట్లా.
ఓకే. ఓకే. <chuckles> ఓకే.
అవుట్ ఆఫ్ అనుకోండి ఇబ్బంది లేదు, ఇంకా ప్రాబ్లం ఉండదు.
తప్పదు. అవును.
30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు వరకు క్యాషే ఇచ్చుకోండి.
ఓకే.
మంది ఈ రోజు ఈ వీడియో ఎప్పుడు రిలీజ్ అప్పటి నుంచి షాప్ క్లోజ్ అండి.
ఓకే.
రేపు సండే అసలు షాపే ఉండదు.
ఓకే. రేపు సండే షాప్.
ఎందుకంటే ఎంత లాంగ్ వచ్చినా ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేస్తాం మేము, కానీ ఆన్లైన్ మొత్తం చూస్తుంటాం అన్నీ.
ఓకే. షాప్ అయితే అవైలబిలిటీ ఉండదు.
కానీ సోమవారం మాత్రం ఆన్లైన్ మొత్తం రిలీజ్ చేస్తాం.
ఓకే. మండే అనేది మీకు అవైలబిలిటీ ఉంటుందండి. షాపు ఉంటుంది. బట్ ఇప్పుడేంటంటే వీడియో రిలీజ్ అయిన దగ్గర నుండి సార్ వాళ్ళు ఊరెళ్తున్నారు కాబట్టి మీకేంటంటే ఆన్‌లైన్ ఆర్డర్స్ అయితే ఉంటాయండి. బట్ మీకు షాప్ విజిటింగ్ అయితే ఉండదన్నమాట. సో లాంగ్ నుండి ఎవరన్నా రావాలి అనుకున్న వారైతే మాత్రం దయచేసి ఈరోజు అండ్ అలాగే రేపు అంటే సాటర్డే, సండే మాత్రం అవైలబిలిటీలో ఉండరండి. సో మీకు మండే అవైలబిలిటీలో ఉంటారు కాబట్టి మీరు మండే నుండి షాప్ని విజిట్ చేయొచ్చు.
ఓన్లీ క్యాష్ అండి లోకల్ వాళ్ళకి
ఓకే. లోకల్‌గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నచ్చిన శారీని చక్కగా మీరు సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టండి అని చెప్తే మీకోసం పక్కన పెడతారండి. మీరు డైరెక్ట్‌గా షాప్‌కి వచ్చేసి డబ్బు ఇచ్చేసి తీసేసుకోవచ్చనమాట.
క్యాషే కావాలి, ఫోన్పే లేదు.
ఫోన్‌పే లేదండి. ఎందుకనంటే లోకల్‌గా ఉన్న వాళ్ళు చక్కగా షాప్‌కి వచ్చి తీసుకుంటారు కాబట్టి ఫోన్‌పే చేయకుండా చక్కగా శారీస్‌ని రిసీవ్ చేసుకోండి. అండ్ దూరంగా ఉన్నవారు లాంగ్ వాళ్ళకి ఏంటంటే పాసిబుల్ కాదు కాబట్టి చక్కగా మీరు ఆన్‌లైన్ పేమెంట్ ద్వారా మీ శారీస్‌ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి ఈ శారీస్‌లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్‌ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్‌ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
స్టాక్ చాలా తక్కువ తక్కువ ఉందండి. తక్కువ అంటే అంచనా ఎవరో వేసుకోలేదు. 1000 చీర ఉంది,
1000 చీర ఉన్నాయి. 1000 చీర తక్కువ కదా సార్, ఎందుకంటే మనకి నెక్స్ట్ డేకి ఉండదు, నెక్స్ట్ డేకి ఉండదండి.
<laughs> అయిపోయింది.
స్టాక్ అంతా ఫాస్ట్గా మూమెంట్ అనేది ఉంటుంది. అండ్ ఈ శారీస్ ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదండి, కస్టమైజేషన్కి కూడా చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసరికి. మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ వైజ్ చూసుకున్నా, కలర్ వైజ్ చూసుకున్నా మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాదండి. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే షాప్ మీకు తెలీదు, లేకపోతే పార్సిల్ వస్తుందా రాదా అని మీకు ఏదైనా డౌట్ ఉండొచ్చు. బట్ పార్సిల్ మీ ఇంటికి చేరేంత వరకు బాధ్యత తీసుకుంటారు. ఎప్పటికప్పుడు మీకు ఫోన్లో అందుబాటులో ఉంటారండి. సో హోల్సేల్ షాప్ కాబట్టి మీరేంటంటే ఫోన్స్ని అవాయిడ్ చేయండి, వాయిస్ మెసేజెస్ చేయండి, మీకు త్వరగా రిప్లై ఇస్తారు. 3 నెంబర్స్ మీకు డిస్ప్లే అవుతున్నాయి కదండి. మీరు ఫస్ట్ ఏ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ని పంపిస్తారో అదే నెంబర్కి ఫోన్పే కూడా చేయాలి. మీరు ఒక నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి ఒకదానికి ఫోన్పే చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. సో ఇదొక్కటి గమనించుకోండి. అండ్ ఇది వచ్చేసరికి yellow and pink colour combination అండి. Next colour combination. So dancing డాల్స్తో కానీ, కలంకారీ ప్యాటర్న్తో కానీ, ఫాయిల్ ప్రింట్తో డిజైన్ కానీ, పటోలా ఇక్కత్ టైప్ డిజైన్స్ కానీ మీరు చూసినట్లయితే మంచి మంచి డిజైన్స్ అనేది ఉన్నాయండి. సో చక్కగా నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే ముఖ్యమైన గమనిక ఏంటంటే ఈరోజు సాటర్డే, రేపు సండే, ఈ 2 డేస్ అయితే మాత్రం షాప్ ఓపెన్ ఉండదండి, క్లోజ్ చేస్తున్నారు. మీకు మండే నుంచి అయితే మాత్రం అవైలబిలిటీలో ఉంటారు. And next beautiful sari. And ఇది వచ్చేసరికి pink and Rama green colour combination, yellow and red colour combination, pink and green colour combination, navy blue and red colour combination, green with pink colour combination అండి. మంచి వైట్కి parrot green colour combination and చక్కగా డాన్సింగ్ డాల్స్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ ఉందండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండ్ పింక్ అండి. సో సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. శారీస్కే కాదు చక్కగా కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు మీరైతే. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ మరొక beautiful colour combination, nice. And చక్కగా స్మాల్ డిజైన్స్ వచ్చాయి చూడండి. ఇది మనకు కౌ ప్యాటర్న్ వస్తుంది design. Red and green colour combination వస్తుంది.
రాత్రి 3 అయింది, పొద్దున ఇంటికి వచ్చేసాం. మళ్ళీ ఆకలి అవుతుంది, లాంగ్ వెళ్ళాలి, ఏం అర్థం కావట్లేదు.
జర్నీస్ ఉన్నాయి. సో వీడియోస్ మనం కొంచెం లేట్ అయ్యాం కాబట్టి ఈ డిలే అన్నమాట. యాక్చువల్గా కొంచెం ముందుగా ఉన్నట్లయితే మీకు ఈరోజు మంచి కలెక్షన్ ఉంటుందండి.
చాలా వచ్చాయి.
మంచి కలెక్షన్ ఉంది వీరి షాప్ నుంచి అయితే మాత్రం. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. అండ్ మరొక beautiful colour combination, maroon colour and green colour combination, green and red colour combination అండి. Red and green colour combination with elephant ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చింది. సో చక్కగా వీడియోలో చూసినటువంటి శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇది రెడ్ కలర్ కాంబినేషన్తో నా స్వామి రంగా.
నెక్స్ట్ వీడియోలో నా సౌరంగా ఐటమ్ చూపిస్తా,
Okay. And next beautiful sari అండి. Yellow and red, white and purple colour combination వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సో కలెక్షన్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
నాగేష్
నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ ఏమన్నారు సార్?
చెప్పాగా నా సామి రంగాని అంటే పేరు ఇది టైటిలే కానీ ఇది పేరు కాదండి, ఇది Seethamma laser,
నా సామి రంగా Seethamma laser. Okay. So ఇప్పుడు ఫేమస్గా నాగార్జున గారి మూవీ ఉంది కాబట్టి ఆ పేరు చెప్పేశారండి. ఓకే. అండ్ ఈ శారీస్ ఏంటంటే ప్యూర్ లేజర్ వస్తుందా sir?
pure laser, only sari all over 5.5 మీటర్ వస్తుందండి.
ఆహా, అలా బ్లౌజ్ ఉండదు. ఓకే, వితౌట్ బ్లౌజ్లో ఉన్నటువంటి శారీస్ అండి. సో ఇవన్నీ కూడా శారీస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా చాలా బాగుంటాయి. లాంగ్ ఫ్రాక్కి, క్రాప్ టాప్స్కి అండ్ చిన్న పిల్లలకి ఏదైనా లంగా జాకెట్లకి అలాంటి వాటికి కూడా బాగుంటాయండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్యూర్ క్వాలిటీ వస్తుంది. చూడండి, మూమెంటే మీకు అర్థమవుతుంది అనమాట. ప్యూర్ క్వాలిటీ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనేది వస్తాయండి. సో చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసరికి. 5.5 మీటర్ ఉంటుంది సార్.
5.5 మీటర్ ఏముండదు.
ఓకే, ఎలాంటి మిస్టేక్స్ అట్లా ఏం కాదు, ఏ మిస్టేక్స్ ఉండవండి. 5.5 మీటర్ అనేది వస్తుంది శారీ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఇది కూడా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సో కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. హెవీ లేజర్ శారీస్ అనేది వస్తాయండి ఇవి వచ్చేసరికి. సో చక్కగా మనం ఏదైనా కస్టమైజేషన్ పర్పస్కి హ్యాపీగా యూస్ చేసేసుకోవచ్చు. అండ్ అలాగే వీటి మీదకి
శ్రీ శ్రీ అంటే శ్రీకృష్ణ, శ్రీ అంటే
శ్రీకృష్ణ శారీస్. సో శ్రీకృష్ణ శారీస్ ఎంత ఫేమస్ గుంటూరులో అనేది అందరికీ కూడా తెలుసు. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుండి నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది చేస్తూనే ఉన్నామండి. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తున్నారు. ఇంకా చెప్పాలంటే రీసెల్లర్స్కి ఫుల్ సపోర్ట్ ఉంటుంది వీరి దగ్గర నుంచి. హ్యాపీగా ఐటమ్స్ అన్నిటినీ కూడా మనం ఇంకా కొన్ని వీడియోస్ మన ఛానల్లో రిలీజ్ చేసామండి. క్యాట్లాగ్ ఐటమ్స్కి సంబంధించినటువంటి షాప్స్ కూడా రీసెంట్గా మనకు ఓపెన్ అయ్యాయి. బట్ అవి మనం ఇంకా కలెక్షన్ చూపించలేదు. కానీ వీరి దగ్గర శారీస్, కట్ శారీస్ దగ్గర నుండి పట్టు శారీస్ కానీ అండ్ అలాగే క్యాట్లాగ్ శారీస్ కానివ్వండి, బాక్స్ ఐటమ్స్ కానివ్వండి, ఇలా డైలీ వేర్ శారీస్, పెట్టుబడి చీరలు, అన్ని చీరలు కూడా ప్రత్యేకంగా అందులోనూ చాలా ప్రత్యేకమైన ధరల్లో అయితే అందుబాటులో ఉంటాయండి. And cotton nighties, kurtis, last time మనం 125 రూపీస్కి కుర్తీస్ కూడా పెట్టాము. చాలా చాలా మంచి ఫీడ్బ్యాక్ అండి, నిజంగా బాగుంటాయి శారీస్. సో ఈ కలెక్షన్లో మీకు నచ్చినటువంటి శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే మీకు 50% డిస్కౌంట్ కూడా ఉంది. అంటే ఎలా అంటే పర్చేస్ చేసిన వారిలో నుండి, వీడియోకి మనకు పర్చేస్ చేసిన వారిలో నుండి ఏడుగురిని సెలెక్ట్ చేస్తారండి. వారికి మనము కొనుగోలు చేసిన దానిలో నుండి 50% అనేది క్యాష్ బ్యాక్ అనేది వెనక్కి ఇస్తారనమాట. అండ్ ఇది
ఎందుకంటే యాక్చువల్గా మనం వీడియో లేప్పుడు ఆ వీడియో క్లోజ్ చేస్తాం, కాకపోతే నాకు ఇవ్వాలనిపించింది మెన్షన్ చేసాం.
దీనికి కూడా మీరు అప్లై చేసేసారు.
అందుకని మెన్షన్ చేశారు.
ఓకే. సో బాల్స్తో వచ్చినటువంటి డిజైన్స్తో కానీ, ఇలా మనకు మార్బుల్ టైప్ డిజైన్ కానివ్వండి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో శారీస్ అయితే మాత్రం. సో మీకు వన్ బై వన్ శారీస్ చూపిస్తూనే ఉన్నాం. సార్ ఇది మనం ప్రైస్ చెప్పలే, నేను శారీస్ పట్టిన దానిలో ఉన్నాను, ప్రైస్ ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
మీరు ఆనందంలో ఉన్నారు కదా,
ప్రైస్ 250 రూపాయలు.
250 రూపాయలు ఓల్డ్ రేటే అండి.
ఓకే. సో మీకు 250 రూపాయలు మాత్రమే ఉంటుందండి. ఓన్లీ శారీని, బ్లౌజ్ రాదు, మరలా చెప్తున్నాను, బ్లౌజ్ రాదనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకు లహరియా ప్యాటర్న్ టైప్ డిజైన్ అనేది వచ్చింది. ఇది లైక్ బాందిని టైప్ డిజైన్ అనేది చక్కగా డైమండ్స్ టైప్లో వచ్చిందండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో వచ్చిందనమాట. సో డైలీ వేర్ శారీస్కి అయితే మాత్రం ఈ కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, చక్కగా బాల్స్ డిజైన్ అనేది వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది ఇది. అండ్ నెక్స్ట్ సేమ్ అందులోనే మరొక కలర్ అనమాట. చిన్ని చిన్ని డాట్స్తో వచ్చిందండి. కస్టమైజేషన్కి అయితే మాత్రం భలే ఉంటాయండి ఈ శారీస్. ఈ ఫ్లవర్ ప్యాటర్న్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ శారీస్ కూడా ఏంటంటే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో నచ్చిన శారీస్ని హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. అండ్ అలాగే మీకు ఈ వీడియో సాటర్డే, ఈరోజు సాటర్డే రిలీజ్ అవుతుంది, రేపు సండే. ఈ 2 డేస్ సార్ వాళ్ళు అవైలబుల్ ఉండరండి. సో షాప్ అనేది క్లోజ్ ఉంటుంది, ఎవరు కూడా షాప్ని విజిట్ చేసేదానికి రావద్దు. మీరు ఏదైనా కాల్ చేసారండి. మండే అయితే మాత్రం మీకు రెగ్యులర్గా అందుబాటులోనే ఉంటారనమాట. సార్ వాళ్ళు అవైలబుల్ ఉంటారు లేదనమాట. అండ్ ఇది మనకు బార్డర్ టైప్ వచ్చిందండి. Pista green colour, white and pink colour combination, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేది వచ్చాయండి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇవి పెద్ద పెద్ద లీవ్స్ ప్యాటర్న్ వస్తుందండి. ఓన్లీ మనకు 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, ఇది ఫ్లవర్ టైప్ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చక్కచక్కగా మనకు చిన్ని చిన్ని ఫ్లవర్స్తో వచ్చింది. ఇది డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చిందండి శారీ వచ్చేసరికి. ఇది మనకు సింబల్స్ వచ్చాయి, బ్లాక్ కలర్ శారీ, బ్లాక్లోనే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి. ఇది white colour combination. So daily wear పర్పస్కి కానీ, లేకపోతే ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి కానివ్వండి, జర్నీ పర్పస్కి అయినా, షాపింగ్కి అయినా, ఎలా అయినా కూడా మీరు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్ వాషే కాదు, మీరు మిషన్తో వాష్ చేసినా కూడా మీకు ఫ్యాబ్రిక్ ఏదైనా పోతుంది అన్న భయం అయితే ఏమి ఉండదు అనమాట. మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుందండి. And next beautiful sari, yellow and green colour combination వస్తుంది. Pink and blue colour combination, blue and white colour combination, ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అండి.
చిరత
చిరుత ఆ ప్యాటర్న్ వచ్చిందనమాట. పిల్లలకి దాంతో డ్రెస్ చేయిస్తే భలే ఉంటుందండి, చక్కగా ఉంటుంది. Maroon colour combination.
Again black colour combination అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ రోజ్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ బ్లాక్లోనే మరొక print, pista green colour combination, violet colour combination with white అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది కూడా చిరుత స్టైలే కానీ డిఫరెంట్గా వచ్చింది. ఇది చక్కగా చిన్ని చిన్ని ఫ్లవర్ డిజైన్ అనేది వచ్చింది. పెద్ద ఫ్లవర్ బంచెస్ అండి. ఇది వచ్చేసరికి ఎల్లో అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ఉంది. Next colour combination, so beautiful colour combination. ఏదైనా కూడా 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది ఆల్ ఓవర్ ఇండియా అంతా.
సేమ్ అందులోనే.